ఒకప్పుడు ఒక వ్యక్తి తన కోపం మరియు అసహనాన్ని ఎలా నియంత్రించాలో తెలుసుకోవాలని గౌతమ బుద్ధుని దగ్గరికి వచ్చాడు. అతను ఈ భావాలపై నియంత్రణ అవసరమని తెలుసుకుని బుద్ధుని సలహా కోరాడు. బుద్ధుడు చిరునవ్వుతో అతన్ని కూర్చోమని చెప్పాడు. నేను నీకు ఒక కథ చెప్తాను అని బుద్ధుడు చెప్పాడు. ఒకప్పుడు ఒక రాజు ఒక సమృద్ధి కట్టడంలో పాలించాడు. ఒకరోజు అతను పొరుగున ఉన్న రాజ్యానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఆ రాజు చాలా జ్ఞానవంతుడని వినిపించడంతో అతన్ని కలవాలని ఆశించాడు. అతను అక్కడికి చేరుకున్నప్పుడు అతనికి ఘనస్వాగతం లభించింది. ఆ రాజు అతని గౌరవార్థం ఒక భారీ విందు ఏర్పాటు చేశాడు. విందు సమయంలో ఆ రాజు తన సూప్లో ఒక ఈగను గమనించాడు. దీనికి కోపంతో అతను తన సేవకుడిని మరొక బౌల్ సూప్ తెమ్మని ఆదేశించాడు. ఇది చూసిన పొరుగున ఉన్న రాజు, మీకు కోపం వచ్చేది లేదు. ఇది కేవలం ఒక చిన్న ఈగ మాత్రమే. ఇది పెద్ద విషయం కాదు అని చెప్పాడు. ఆ రాజు ప్రతిస్పందించాడు, నేను అలాంటి విషయాలను తట్టుకోలేను. ఒక చిన్న ఈగ కూడా నా మూడ్ను చెడగొడుతుంది. పొరుగున ఉన్న రాజు నవ్వుతూ, మీ రాజస్వభావం కాదు, మీ స్పందన మాత్రమే మీ మూడ్ను చెడగొడుతుంది. మీరు మీ భావాలను నియంత్రించే శక్తి కలిగి ఉన్నారు. మీ భావాల నిమిత్తం స్పందించకుండా ఉండండి అని చెప్పాడు. ఆ రాజు ఈ మాటలలోని జ్ఞానం గ్రహించి తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. ఆ రోజు నుండి అతను తన భావాలకు ప్రతిస్పందించకుండా ఉండటాన్ని సాధన చేశాడు. అలా చేసి అతను కష్టతరమైన పరిస్థితుల్లో తన సమతుల్యాన్ని కాపాడుకోగలిగాడు మరియు మంచి నిర్ణయాలు తీసుకోగలిగాడు. ప్రపంచం మరొక వైపున ఒక యువకుడు ఉన్నాడు, పేరు Michael. అతను చాలా భావోద్వేగపరుడు మరియు వెంటనే ప్రతిస్పందించే వ్యక్తి. ప్రతిసారీ కోపం వచ్చి అసహనం చూపి అది తన సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపేది. ఒకరోజు Michael తన భావాలను నియంత్రించాలని నిర్ణయించుకున్నాడు. తన ప్రతిస్పందనలు ఎక్కువ నష్టాన్ని కలిగిస్తున్నాయని తెలుసుకుని మారాలని నిర్ణయించాడు. అతను ధ్యానం మరియు జాగరూకత సాధన చేశాడు. ఇది అతనికి తన ఆలోచనలపై మరియు భావాలపై అవగాహనను పెంచింది. మొదట్లో అతనికి తన భావాలను నియంత్రించడం కష్టమయ్యింది. అయినా అతను వేగంగా ప్రతిస్పందించకుండా ఉండడానికి ప్రయత్నించాడు. క్రమంగా అతను ఇది సాధించడం సులభంగా మారింది. తద్వారా అతని సంబంధాలు మెరుగయ్యాయి. ఇకపైన అతను కోపంతో మాట్లాడి మనుషులను బాధించడం లేదు. ఇప్పుడు అతను శాంతంగా మరియు ఆలోచనాత్మకంగా మాట్లాడుతూ బలమైన సంబంధాలను ఏర్పరుస్తున్నాడు. ఒకరోజు Michael యొక్క స్నేహితుడు అతని దగ్గరికి సలహా కోసం వచ్చాడు.
అతను చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు మరియు చాలా బాధగా ఉన్నాడు. మైఖేల్ శాంతంగా తన స్నేహితుని సమస్యలను విన్నాడు మరియు పరామర్శనిచ్చాడు. అతని స్నేహితుడు, నీకు ఎప్పుడూ కోపం రాదు, ఎప్పుడూ బాధపడడం లేదు అని ప్రశంసించాడు. మైఖేల్ నవ్వుతూ, నాకు కూడా కోపం వస్తుంది, బాధపడుతాను, కానీ వాటిని నేను నియంత్రించి అవి నాకు నియంత్రించకుండా చూసుకుంటాను. ఇది ఒక శక్తివంతమైన సాధన, ఇది నా సంబంధాలు మరియు నా ఆరోగ్యాన్ని మెరుగుపరచింది అని చెప్పాడు. మైఖేల్ స్నేహితుడు దీనికి ఆకర్షితుడై ధ్యానం మరియు ప్రతిస్పందించకుండా ఉండటం గురించి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. మొత్తం మీద ఈ కథా బోధని మనం నేర్చుకోవచ్చు. మన భావాలను నియంత్రించగల శక్తి మనలోనే ఉంది. మనం ఏమి జరగాలో నియంత్రించలేము, కానీ ఎలా ప్రతిస్పందించాలో నియంత్రించగలము. ప్రతిస్పందించకుండా ఉండటం అనేది శాంతి మరియు ఆనందాన్ని తీసుకువస్తుంది. మైఖేల్ అనే యువకుడి కథ ఇది నిజంగా బోధనీయమైనది.